మాజీ సీఎం జగన్లో ఎన్నికల్లో ఓటమి తర్వాత చేంజ్ కనిపిస్తోంది. పార్టీ నేతలతో సమావేశాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. అదేవిధంగా ప్రజలతోనూ గతంలో లాగా మమేకం అవ్వబోతున్నారు. ఇక ఎన్నికల్లో ఊహించని పరాజయం వెనుక జగన్ సెంటిమెంట్ పరంగానూ సమీక్షలు చేశారు. అందులో భాగంగా జగన్ తాడేపల్లిలో ఉంటున్న ఇంట్లో వాస్తుపైన పండితుల సూచనలు స్వీకరించారు. 2019లో ఈ ఇంటిలోకి వచ్చిన తర్వాతనే జగన్ కు అధికారం వచ్చింది. కాగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంట్లో చేసిన మార్పులతో వాస్తు దోషం ఏర్పడి రాజకీయంగా నష్టం జరిగిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీంతో తన ఇంటికి రక్షణగా నిర్మించిన ఇనుప కంచె నిర్మాణం పైన సూచనలు వచ్చాయి. మార్పులు చేయాలనే సూచనతో జగన్ అప్రమత్తమయ్యారు. తన ఇంటి చుట్టూ ఉన్న ఇనుప కంచెను వాస్తుకు అనుగుణంగా మార్పు చేస్తున్నారు. ఇటీవల దక్షిణ దిశలో కంచెను తీసేశారు. తాజాగా తూర్పు ఈశాన్యం వైపు కంచెలో కొన్ని వరుసలను తొలగించారు. తూర్పు ఈశాన్యం మూసివేసి ఉంచడం మంచిది కాదని వాస్తు పండితులు చెప్పిన నేపథ్యంలో ఈ దిద్దుబాట్లు చేస్తున్నట్టు సమాచారం. ఈ మార్పులపైన వైసీపీ ముఖ్య నేతల్లో చర్చ అయితే మొదలైంది. ఇప్పుడు తిరిగి ప్రజల్లోకి వెళ్తూ మరో పొలిటికల్ ఇన్నింగ్స్ ప్రారంభిస్తున్న జగన్ ప్రస్తుతం చేస్తున్న వాస్తు మార్పులు ఏ మేర కలిసి వస్తాయో మనము చూద్దాం.